హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ కమలాక్షుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని, ఆ సమర్థ సద్గురుల అనుగ్రహం ఆశీసులు మనందరకు లభించాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. దాని వలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి. ఈరోజు బాబాగారి దివ్యానుగ్రహంతో ఒక చక్కని సందేశాన్ని తెలుసుకుందాం. మనకు బాబాగారు చెబుతున్నారు, తల్లి, ఈరోజు నీ మనసు సంతోషపడే ఒక సత్యాన్ని నీకు చెప్పబోతున్నాను. సంతోషంగా ఆలకించు. బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు ఎన్నో సమస్యలతో సతమత పడుతున్నావు. నువ్వు అనుకున్నది ఏది జరగలేదని ఎంతో బాధలో ఉన్నావు, ఎంతో దుఃఖంతో కుమిలిపోతున్నావు. కానీ తల్లి, చాలా తొందరలోనే నీ సమస్యలన్నీ తీరిపోయేట్లుగా నేను అనుగ్రహించబోతున్నాను. నువ్వు నన్ను ప్రతిక్షణం నీ మనసులో తలుచుకుంటూనే ఉన్నావు. నీ సమస్య ఏదైనా, సాయి మీరు నా సమస్య తీర్చండి, బాబా మీరు తప్ప నాకెవరు సహాయం చెయ్యగలరు అని అడుగుతున్నావు కదా. కనుక నేను ఎల్లప్పుడూ ప్రతిక్షణం నీతోనే ఉంటున్నాను. భక్తి శ్రద్ధలతో నాపై విశ్వాసంతో ఎవరైతే ప్రతిక్షణం నా నామాన్ని తలుచుకుంటూ ఉంటారో నేను వారితోనే ఉంటాను. అది ఒక్కటే కాకుండా నువ్వు నాపై విశ్వాసంతో ఏదైతే అడుగుతున్నావో నేను నీకు వాటిని తప్పక అనుగ్రహిస్తాను. అది నీకు ఎలా చేరుతుందో, నీకు దరిద్రం వల్ల కలిగిన బాధలు, నీ సమస్యలు, కష్టాలను తీర్చేందుకు నేను నీ ముందుకు ఎన్నోసార్లు వచ్చాను. కానీ నువ్వు ఆ విషయాన్ని తెలుసుకోలేకపోయావు. మంచి హృదయంతో నువ్వు నాకు ఇచ్చిన వాటిని సత్ఫలితాలుగా మార్చి నీకు ఇస్తున్నాను. అది ఒక గొప్ప ఫలితంగా నీ వద్దకు చేరుతుంది. దాని వలన నీ జీవితకాలం ఉండే సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి అని ఒక చక్కని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందిస్తున్నారు. మనకు బాబాగారు ఒక మంచి మాటను చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోవలసిన ఈ మాటను ఈరోజు బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. తల్లి, నీ కష్టం పోగొట్టడానికి, నీ కష్టం తీర్చేందుకు నేనే స్వయంగా నీ ముందుకు వస్తాను. నువ్వు నన్ను గుర్తించు.
నువ్వు గుర్తించి నీ చేతిలో ఉన్నదాన్ని సహాయంగా దానం చెయ్యి. అప్పుడే నీ కర్మ ఫలితాలన్నీ తొలగిపోతాయి. నువ్వు నాకు ఇచ్చినది నాపై నమ్మకంతో నువ్వు కోరుకున్నది ఏదైనా నేను నీకు తిరిగి ఇస్తాను అనే నమ్మకంతో ఉండు. నీ సమస్యలు అన్నీ తొలగిపోయి నువ్వు కోరుకున్నది ఏదైనా త్వరలో నీకు అనుగ్రహించబడుతుంది. తల్లి, కష్టాలు పూర్తయ్యే ముందే సమస్యలు మరింతగా బాధ పెడతాయని గుర్తుంచుకో. నిన్ను అనుగ్రహించి నీ కష్టాల నుండి బయటపడవేసేందుకు నేను తప్పకుండా నీ ముందుకు వస్తాను. నువ్వు ఈ విషయాన్ని మర్చిపోకుండా నువ్వు నాకు ఇవ్వగలిగింది ఇచ్చి చూడు. నీ సమస్య ఏదైనప్పటికీ తొలగిపోతుంది. నువ్వు కోరుకున్నది నెరవేరుతుంది. ఆ విషయం నీకు అర్థమయ్యేట్లుగా ఒక చక్కని కథ రూపంలో చెబుతాను విను తల్లి అని ఈరోజైతే బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు అనుగ్రహించారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ మాటలలోని పరమార్థమేమిటో, సత్యమేమిటో ఆ తండ్రి చెప్పే కథ ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం జానకీపురం అనే గ్రామంలో నందినాథుడు అనే పూజారి ఉండేవాడు. అతను ఆ గ్రామానికి చివరన ఉన్న శివాలయంలో ఈశ్వరుణ్ణి పూజిస్తుండేవాడు. అది ఒక పాడుబడిన పాత శివాలయం. ఆ శివాలయం పక్కన ఒక చిన్న కుటీరాన్ని ఏర్పరచుకుని అతను అందులోనే ఉంటూ ఆ దేవుణ్ణి పూజించేవాడు. అయితే ఆ శివాలయానికి పెద్దగా భక్తులు రాకపోకలు లేకపోవడంతో అక్కడ వచ్చే ధనం చాలా తక్కువ. నందినాథుడు ఆ ధనంతో కుటుంబాన్ని నడపటం కూడా కష్టమవుతుంది. నందినాథుడు భార్య అంబిక అతని నలుగురు పిల్లల పోషణ కూడా అతనికి ఎంతో కష్టంగా అనిపిస్తుంది. ఆ ధనం చాలని నందినాథుడు ఊళ్ళోకి వెళ్ళి యాచన, స్వయం పాకాలు వంటివి చేసేవాడు. అలా ఎవరైనా నందినాథుడికి కొంత ధనం కానీ స్వయం పాకంగా కానీ ఇస్తే అతని కుటుంబం నడిచేది, లేకపోతే పస్తులు ఉండవలసి వచ్చేది. అటువంటి పరిస్థితుల్లో కూడా నందినాథుడు ఏ రోజు ఈశ్వరుణ్ణి తిట్టుకునేవాడు కాదు. నందినాథుడి కంటే కూడా అతని భార్య అంబికకు ఇంకా ఓర్పు ఎక్కువ. ఆమె ప్రతినిత్యము ఆ ఈశ్వరుణ్ణి పూజించుకుంటూ వాళ్ళ కష్టసుఖాలు అన్నీ కూడా ఆయనతోనే చెప్పుకునేది. ఒకరోజు అంబిక తెల్లవారుజామున లేచి శివాలయంలో పనిచేస్తూ ఉంటుంది. ప్రతిరోజు తను శివాలయమంతా శుభ్రం చేసి ఎన్నో రకాల పూలను మాలగా కట్టి ఈశ్వరుడికి వేసేందుకు తన భర్తకు ఇస్తుంది. అదేవిధంగా ఆ రోజు కూడా పూలు కోయడం కోసం తను ప్రతిరోజు పూలు కోసే ఆ దొడ్డి వైపుకు వెళుతుంది అంబిక. అక్కడ దూరంగా ఒక వెలుతురు కనపడుతుంటుంది. అది చూసిన అంబిక మొదట భయపడుతుంది. కానీ ఎందుకు ఒకే దగ్గర అంత వెలుతురుగా ఉన్నదని అంబిక దగ్గరకు వెళ్ళేటప్పటికీ ఆ పూల తోట మధ్యలో ఒక పసిబాలిక నవ్వుతూ కనపడుతుంది.
ఆమె బంగారు మేలిమ ఛాయతో మెరుస్తూ ఎంతో అందంగా కనపడుతుంది. ఆ బాలిక ఎవరి పిల్లో, ఎవరు ఇక్కడ వదిలేసి వెళ్ళారో అర్థం కాని అంబిక ఆ పిల్లను తన చేతులతో తీసుకువెళ్ళి ఆ బిడ్డను నందినాథుడికి చూపిస్తుంది. నందినాథుడు కూడా ఆ పిల్లను చూసి ఎంతో సంతోషించి తన వాళ్ళు ఎవరో వచ్చేంత వరకు వారి దగ్గరే ఉంచుకోవాలని, ఆ పిల్లను పాలు పట్టి పెంచుదామని చెప్తాడు. అందుకు అంబిక, మన దగ్గర అంత ధనం లేదు, ఈ బిడ్డను ఎలా పెంచాలి, ఈ విషయాలు ఏవీ కూడా నాకు అర్థం కావటం లేదని అనేసరికి నందినాథుడు అంబికతో, నువ్వు ఈ విషయమై బాధపడకు, దేవుడు అనుగ్రహిస్తే మనకు ఈ బిడ్డ వచ్చిన వేళ సిరి సంపదలు కూడా రావచ్చేమో, ఎందుకు నువ్వు అలా అనుకుంటున్నావని అంబికకు ధైర్యం చెప్పి ఆ బిడ్డను వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు. నందినాథుడు అన్నట్లుగానే ఆ బిడ్డ తన ఇంటికి వచ్చిన రోజు నుంచి అతను యాచనకు కూడా వెళ్ళే అవసరం లేకుండా ఆ శివాలయానికే జనం రావటము, దాని వలన అతనికి సంపద పెరిగి అతనికి తన ఇంటికి కావాల్సిన ధనం రావటం జరుగుతుంటుంది. అది చూసిన అంబిక కూడా ఎంతో సంతోషిస్తుంది. కొద్ది రోజులకు నందినాథుడు దగ్గరకు యాభై ఏళ్లు పైబడిన ఒక పెద్దామె వచ్చి తనకు ఎవరూ లేరని, తాను ఒంటరినని, తనకు కాస్త ఆశ్రయం కల్పిస్తే వాళ్లకు ఏదో ఒక పని చేసి పెడతానని అడుగుతుంది. ఆమె పరిస్థితిని చూసిన నందినాథుడు ఆమెను వాళ్లతో పాటే ఉండమని చెప్తాడు. ఆ రోజు నుంచి ఆ ఇంటికి వచ్చిన మనిషి నందినాథుడికి దొరికిన ఆ పసిబిడ్డకు ఎంతో చాకిరీ చేస్తుంటుంది. అది చూసిన అంబిక కూడా సంతోషిస్తుంది. ఆ పిల్ల బంగారు వర్ణంలో ఉండడమే కాకుండా చంద్రకిరణాల వెలుగుకి ఆమె వాళ్లకు దొరికినదని, అందుకని ఆ బిడ్డకు తార అని పేరు పెట్టుకుంటారు. ఆ పెద్దామె తారతో పాటు అంబికకు ఉన్న మిగిలిన నలుగురు పిల్లలని కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటుంటుంది. ఎంత పని చేసినా వాళ్ళ దగ్గర నుంచి ఒక్క రూపాయి ధనం కూడా ఆమె ఆశించదు. ఆమె అసలు ఎవరో, ఎక్కడ నుంచి వచ్చిందో, ఎందుకు ఒక రూపాయి ధనం కూడా ఆశించకుండా అంత చాకిరీ చేస్తుందో నందినాథుడు కానీ అంబిక కానీ ఎప్పుడూ ఆమెను అడగరు. ఒకరోజు నందినాథుడి ఇంటికి కొంతమంది వచ్చి వాళ్ళు పొరుగురి నుంచి వచ్చామని, వాళ్ళు కూడా కూలి పని వాళ్ళమని, నందినాథుడు ఇప్పుడు ఉంటున్న ఆ ఇల్లు కొంచెం కూడా బాగుండలేదని, ఆ పూరిపాక ఎక్కడ పడితే అక్కడ వానొస్తే కురుస్తున్నదని, అందువలన నందినాథుడికి మంచి ఇంటిని నిర్మించి ఇస్తామని చెప్తారు. ఆ మాటలు విన్న నందినాథుడు అతని వద్ద అంత ధనం లేదని, అందువలనే అతను అటువంటి ఇంట్లో ఉన్నానని చెప్తాడు. అందుకు వాళ్ళు ఒక పెద్ద జమీందారీకి ఒక గొప్ప భవనాన్ని కట్టి ఇచ్చాము. అతను తన సంతోషం కొద్దీ మేము కోరిన దానికన్నా ఎక్కువ ధనం ఇచ్చాడు. మాకు ఏదైనా పనిలో మేము కోరుకున్న దానికంటే ఎక్కువ ధనం వచ్చి మేము సంతోషంగా ఉన్నప్పుడు ఎవరైనా స్తోమత లేని వారికి ఒక మంచి ఇంటిని నిర్మించి ఇవ్వటం మాకు అలవాటని, ఈసారి మీకు అటువంటి ఇంటిని నిర్మించి ఇవ్వాలనుకుంటున్నామని, ఈసారికి వాళ్ళ కోరికను కాదనద్దని నందినాథుడికి ఒక మంచి ఇంటిని నిర్మించి ఇస్తారు. అలా నందినాథుడికి ఉన్న సమస్యలన్నీ ఒక్కొక్కటి తీరిపోయి వాళ్ళు ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతుంటారు. కొన్నాళ్లకు అంబిక నలుగురు పిల్లలకి వివాహ వయస్సు వస్తుంది. వాళ్ళల్లో ఆడపిల్లలు ఇద్దరికీ కూడా ముందు వివాహం చేస్తారు. తరువాత తారకు కూడా వివాహం చెయ్యాలని, ఆ తరువాత మగబిడ్డలిద్దరికీ వివాహం చేద్దామని తార కోసం మంచి మంచి సంబంధాలను వెతుకుతుంటారు. తార అందానికి తగినట్లుగా ఎన్నో సంబంధాలు వస్తుంటాయి. అయితే అంబిక ఇంటి పక్కన ఉండి ఈ విషయాలన్నిటినీ గ్రహిస్తున్న నిర్మల అంబికతో, నీ మేలు కోరి నేను ఒక విషయాన్ని చెప్తున్నాను. మీ ఇంటికి తార వచ్చిన రోజు నుంచి మీకు ఎన్నో సిరి సంపదలు కలిసి వచ్చాయి, ఎంతో అష్టైశ్వర్యాలు కలిసి వచ్చాయి. ఒకప్పుడు ఉన్న పాత ఇల్లు పోయి ఇప్పుడు ఒక పెద్ద ఇంద్రభవనం లాంటి ఇల్లు వచ్చింది. అయితే ఇది అంతా కూడా తార వల్లే జరిగింది. బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టు ఆ పిల్ల వచ్చిన వేళ మీకు కలిసి వచ్చింది. అటువంటి ఆ బిడ్డకు నువ్వు వివాహం చేసి పంపిస్తే ఆ అదృష్టమంతా కూడా తన మెట్టినింటికి తనతో పాటే వెళ్ళిపోతుంది. అప్పుడు నీకు అది వరకు లాంటి పరిస్థితే కలగవచ్చు. అందువలన తారకు వివాహం చెయ్యొద్దని నేను నీ మేలు కోరి చెబుతున్నానని అంబికతో చెప్తుంది. ఈ మాటలు అన్నీ విన్న అంబిక మొదట నిర్మల చెప్పినట్లుగా తనకు వివాహం చేస్తే నిజంగానే అన్నీ తన వెనక వెళ్ళిపోతాయా అని ఆలోచించి కొంతసేపటికి తను అన్నట్లు అలా వెళ్ళిపోయినా తారకు వివాహం చెయ్యవలసిందే. ఎందుకంటే తనను కూడా నా బిడ్డలలో ఒక దానిగా, ఒక తల్లిగా నేను పెంచాను. ఒకవేళ ఈ అదృష్టమంతా తార వల్లే కలిగి తారకు వివాహం జరిగిన తరువాత నాతో పాటు నా దరిద్రమే ఉండి ఆ అదృష్టమంతా తనతో పాటే వెళ్ళిపోయినా నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. తారకు తప్పకుండా వివాహం చెయ్యాలని ఆలోచించిన అంబిక ఆ విషయాన్ని నందినాథుడితో కూడా చెప్తుంది. నిర్మల మాటలను నందినాథుడికి చెప్పినప్పుడు నందినాథుడు కూడా నిర్మల మాటలు సరైనవి కాదని, నువ్వు చెప్పినట్లే తారకు వివాహం చేయాల్సిందేనని నందినాథుడు ఒక గొప్పింటి సంబంధాన్ని తెచ్చి తారకు వివాహం చేస్తాడు.
తారకు వివాహం జరిగిన మరుక్షణమే తనకు ఉన్న శాపం పోయి తనకు దేవతారూపం వస్తుంది. తనను వివాహం చేసుకున్న వ్యక్తి కూడా తనను వివాహం చేసుకున్నది కూడా ఒక దేవపురుషుడే. ఆ సంఘటన చూస్తున్న నందినాథుడు, అంబిక, అక్కడ ఉన్నవారంతా ఆశ్చర్యపోతుంటారు. అక్కడ ఏ రూపాయి కూడా తీసుకోకుండా పనిచేస్తున్న పని మనిషి ఆమె దేవత అని తనకు ఆ సంగతులు అన్నీ తెలుసని, ఇది తార పదవ జన్మ అని, అంతకు ముందు జన్మలో తార తన ఇంట్లోనే ఇరవై ఏళ్ల పాటు ఒక బిడ్డగా పెరిగిందని, అయితే అంబికలాగా తను తల్లిలాగా ఆలోచించలేకపోయిందని, ధనాపేక్షతో తన బిడ్డ తనకు తెచ్చి ఇచ్చిన ఆ పసిబిడ్డకు వివాహం చెయ్యకపోగా తారకు అవిటితనం ఉన్నదని, తనను వివాహమాడేందుకు వచ్చే ప్రతి వాళ్ళతో ఆ విధంగానే అబద్ధం చెప్పానని, తారకు వివాహం జరిగిన మరుక్షణమే ఈ సిరి సంపదలు అన్నీ తన వెంట వెళ్ళిపోతాయేమో అనే అనుమానంతోనే నేను ఆ విధంగా అబద్ధం చెప్పానని, తార ఒక దేవతా స్వరూపమేనని, అయితే ఆమె శాపవశాత్తు తనకు వివాహం జరిగితేనే తన శాపం తొలగిపోతుందని, ఆ విషయాలు తెలియని నేను వచ్చిన ప్రతి సంబంధాన్ని చెడగొట్టానని, నాలాగానే నాకంటే ముందు తార బిడ్డగా జన్మించిన ప్రతివారు ఆ విధంగానే నడుచుకున్నారని, మీలాగా ఎవ్వరూ కూడా తార విషయంలో ఆలోచించలేదని, దరిద్రాన్నైనా తార కోసం సంతోషంగా అనుభవిస్తామని, తారను మీ కన్నబిడ్డగా భావించి మీరు ఎలా పెంచారో ఆ విధంగా వాళ్ళంతా చెయ్యలేదని, నేను కూడా తారకు ఒక తల్లిగా ఆ విధంగా నడుచుకోలేకపోయాను. తార నా ఇంటిని చేరకముందు నేను కూడా ఎంతో దరిద్రాన్ని అనుభవించాను. తార మాకు దొరికిన తరువాత మేము ఎంతో సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నాము. అయితే ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పిన మాటలు విని తారకు వివాహం చెయ్యటం వలన తార నుంచి లభించినవన్నీ తార వెమ్మటే వెళ్ళిపోతాయేమో, మళ్ళీ మేము దరిద్రాన్ని అనుభవించవలసి వస్తుందేమో అనే అనుమానంతో నేను అందరిలాగా కాకుండా తార ఒక అవిటిదని వచ్చే ప్రతి సంబంధం వాళ్ళను ఇంటికి రాకముందే పొలిమేర దగ్గరికి వెళ్ళి అబద్ధం చెప్పి మరీ ఆ సంబంధాలను అటు నుంచి అటే పంపించేశాను. అలా చేయటం వలన ఆరు నెలల కల్లా తారకు ఒక కాలు పడిపోవడమే కాకుండా తను చనిపోవటం కూడా జరిగింది. అదేవిధంగా నా విషయంలో కూడా జరిగింది. నాతో ఒక సాధువు ఈ విషయాలన్నీ చెప్పాడు. నేను బ్రతకాలంటే మళ్ళీ తారకు సేవ చేసుకోవాలని, అలా చేయటం వలన తారకు వివాహం జరిగిన మరుక్షణమే నాకు ఉన్న అవిటితనం పోతుందని, లేకపోతే నేను చనిపోతానని, అప్పటి వరకు నేను నా బిడ్డలు అందరము కూడా మళ్ళీ ఈ దరిద్ర బాధలనే అనుభవించవలసి ఉంటుందని ఈ విషయాలన్నీ తనకు ఒక సాధువు చెప్పాడని.
ఇరుగు పొరుగు మాటలు విని తారకు వివాహం కాకుండా చేసింది నేను ఒక్కదాన్నే కాబట్టి ఆ తప్పుకు శిక్ష కూడా నాకే పడిందని, నా వలన నా కుటుంబం అంతా కూడా సమస్యల్లో పడిందని, ఆ సమస్యల నుంచి బయటపడాలంటే తిరిగి తారకు వివాహం అయ్యేంత వరకు ఆమె దగ్గరే ఉండి ఆమె సేవలు చేసుకోవాలని ఒక సాధువు తనకు చెప్పాడని, అందువలనే ఆమె అక్కడకు వచ్చానని, ఈ రోజున తనకు ఉన్న అవిటితనం పోయింది, తన కుటుంబం అంతా ఎంతో సంతోషంగా ఉందని ఆ విషయాలన్నీ నందినాథుడికి అంబికకు చెప్తుంది. అంబిక ఆ మాటలు విని ఎంతో సంతోషిస్తుంది. తార వివాహం జరిగిన మరుక్షణమే ఆమె నందినాథుడికి అంబికకు తల్లిదండ్రులుగా మీరు నాకు ఎన్నో సేవలు చేశారు, మీకు కలిగినది ఏదీ కూడా మీ నుంచి దూరం కాదు, తల్లిదండ్రులుగా మీరు చూపిన ప్రేమను నేను మర్చిపోలేను, ఈ జన్మకు మీరే నాకు తల్లిదండ్రులు, దేవతా స్వరూపమైన నేను ఆ దేవలోకానికి వెళ్ళడం కంటే మీ దగ్గర ఉంటేనే నాకు ఎంతో సంతోషకరమని తనలోని దైవశక్తులను ఆ దైవానికే అప్పగించి ఒక మానవ స్త్రీగా ఆమె నందినాథుడు అంబికల దగ్గరే ఉండిపోతుంది. ఇది అంతా చూస్తున్న నందినాథుడికి అంబికలకు ఆమె దేవతా స్త్రీ అయ్యుండి కూడా వాళ్ళు చూపించిన ప్రేమకు వాళ్ళ దగ్గరే ఉండిపోయిందని, మనం ఆ దైవానికి ఏది ఇస్తామో తిరిగి మనకు ఆ దైవం అదే అనుగ్రహిస్తుందని, వాళ్ళు చూపిన ప్రేమకు ఆమె వాళ్ళ దగ్గరే ఉండిపోవటమే కాకుండా ఆమెతో పాటు వచ్చిన ప్రతి సంపద కూడా వాళ్ళతోనే ఉండిపోతుందని, దైవం మనకు ఏదైనా ఒకసారి అనుగ్రహిస్తే అది ఎప్పటికీ మన నుంచి దూరం కాదని, మనం కోరుకున్నది ఆ దైవం తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడని వాళ్లకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్న సంతోషం, ఆనందం తప్పక పొందుతావు. నువ్వు కోరినది ఏదైనా, అది ఆరోగ్యమైన, సంతానమైన, తల్లి నువ్వు ఇష్టపడ్డ వ్యక్తితో నీ వివాహమైన, నువ్వు కోరుకున్న ఉద్యోగమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, నువ్వు కోరుకున్నది ఏదైనా తప్పకుండా పొందుతావు. నాపై నమ్మకంతో శ్రద్ధా సబూరిని కలిగి ఉండు. నా నుంచి నీకు అనుగ్రహించబడినది ఏదైనా అది జీవితకాలము నీతోనే ఉంటుంది అని మన సాయి సద్గురువులు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి చెప్పిన ఈ మాటలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల వలన మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.